ప్రతి గుడి ముందు ధ్వజస్తంభం ఎందుకుంటుందో తెలుసా? తెలుసుకోవాలంటే ఈ కథను పూర్తిగా వినండి. పాండవులు భారత యుద్ధం గెలిచారు. తరువాత పెద్దన్నయ్య ధర్మరాజు రాజు అయ్యాడు. రాజ్యం బాగా పాలించాడు. మంచి పేరు రావాలని, గొప్ప దాతగా నిలవాలని దానాలు ఇవ్వడం మొదలుపెట్టాడు. అయితే శ్రీకృష్ణుడు ధర్మరాజుకి ఒక బోధ ఇవ్వాలనుకున్నాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, "నీవు అశ్వమేధ యాగం చెయ్యాలి, దేశంలో శాంతి రావాలి" అని అన్నాడు. దానికి ధర్మరాజు అంగీకరించి ఒక గుర్రాన్ని యాగాశ్వంగా పంపించాడు. నకులు, సహదేవులు సైన్యం కూడా వెళ్లారు. గుర్రం మణిపురానికి చేరుకునింది. అక్కడి రాజు మయూరధ్వజుడు. అతడి కుమారుడు తామ్రధ్వజుడు గుర్రాన్ని అడ్డగించాడు. నకులు, సహదేవులు, భీముడు, అర్జునుడు ఆ యుద్ధంలో ఓడిపోయారు. ధర్మరాజు తానే యుద్ధానికి వెళ్ళబోతుండగా శ్రీకృష్ణుడు ఆపాడు. ఒక తెలివైన మార్గం చూద్దామని చెప్తాడు. తరువాత శ్రీకృష్ణుడు, ధర్మరాజు వృద్ధ బ్రాహ్మణుల వేషంలో మణిపురానికి వెళ్లారు. ఆ బ్రాహ్మణులను చూసిన మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదలిచి ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు, "రాజా, మీ దర్శనార్థమై మేము వస్తున్న దారిలో ఒక పులి అడ్డు వచ్చి ఇతని కుమారుణ్ణి పట్టుకుంది. ఆ బాలుణ్ణి విడిచిపెట్టవలసిందిగా మేము ప్రార్థించగా, ఆ పులి మానవ భాషలో, మీ కుమారుడు మీకు కావాలంటే మణిపుర రాజైన మయూరధ్వజుని శరీరంలోని సగభాగం నాకు ఆహారంగా అతడి భార్యాపుత్రులే స్వయంగా కోసి ఇవ్వగా ఇతన్ని వదిలేస్తానని చెప్పిందని, కనుక ప్రభువులు మా యందు దయతలిచి శరీరంలోని సగభాగాన్ని దానమిచ్చి ఇతడి కుమారుణ్ణి కాపాడమని కోరుతారు. మయూరధ్వజుడు వెంటనే అంగీకరించాడు. అతని భార్య కుమారుడు కూడా సగం శరీరాన్ని కోయటానికి సిద్ధమయ్యారు. ఇది చూసిన ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. శ్రీకృష్ణుడు నిజరూపంలో కనిపించి, "నీ దానం మహా గొప్పది, వరం కోరుకో" అని అడుగుతాడు. అప్పుడు మయూరధ్వజుడు నా ఆత్మ ఎప్పుడూ పరోపకారం కోసం ఉండాలని కోరుతాడు. దానికి శ్రీకృష్ణుడు, "ఈ రోజు నుంచి ప్రతి దేవాలయం ముందు నీ పేరుతో ధ్వజస్తంభం ఉంటుంది. భక్తులు మొదట నిన్ను నమస్కరించి తరువాతే దేవుణ్ణి దర్శిస్తారు" అని వరమిస్తాడు. ఇలా ధ్వజస్తంభం సాంప్రదాయం మొదలయ్యింది.
Thank you for watching. Please like, share and subscribe.